జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖర ఆళ్వార్ వారి కుమారుడైనటువంటి దృఢవ్రతునికి యవరాజ్య పట్టాభిషేకం చేసి మంత్రులకి రాజ్య రక్షణ భారాన్ని అప్పగించి తీర్థయాత్రలకు బయలుదేరారు. అలా దివ్యదేశాలన్నీ దర్శిస్తూ వారికి కలిగినటువంటి భక్తి పారవశ్యం ఏదైతే ఉన్నదో ఆ పారవశ్యాన్నే కమనీయమైనటువంటి కవితలుగా రచన చేశారు. అవి ద్రవిడంలో ఉన్నాయి. ఆ రచించినటువంటి ద్రవిడంలో రచించినటువంటి ఆ కవితలకి పాసురాలు అని పేరు. ఈ 105 పాసురాలు కలిగినటువంటి ఈ రచనకి పెరుమాళ్ తిరుమొళి అనేటటువంటి నామకరణం చేశారు కులశేఖర ఆళ్వార్. వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. కుమారుడికేమో దృఢవ్రతుడు అని తండ్రి పేరే పెట్టారు కులశేఖరులు. కుమార్తె ఏమో శ్రీవైకుంఠంలో ఉండేటటువంటి నీలాదేవి అంశతో జన్మించింది ఆమె. ఇక కులశేఖర ఆళ్వార్ ఆమెకి నీలాదేవి అని నామకరణం చేశారు. చక్కగా అల్లారుముద్దుగా పెంచుకున్నారు. పేరుకు తగ్గట్లుగా కులశేఖరుల యొక్క భక్తి జీవిత మార్గానికి తగ్గట్లుగా ఆమె చిన్ననాటి నుండి కూడా తన హృదయంలో శ్రీరంగనాథుడినే నిలుపుకొని అతన్నే తన భర్తగా ఊహించుకుంటూ పెరిగింది. తర్వాత కుమారుడైనటువంటి దృఢవ్రతునికి రాజ్యాభిషేకం చేశారు. రాజుగారు తన యొక్క పరివారంతో బయలుదేరి శ్రీరంగానికి వెళ్ళి తన కుమార్తె అయినటువంటి నీలాదేవిని ఉదకధారాపూర్వకంగా శ్రీరంగనాథునికి సమర్పించారు. పెరియాళ్వారు ఎలాగైతే శ్రీరంగనాథుడికి మామగారు అయ్యారో, పెరియాళ్వారు అంటే ఆండాళమ్మ గారి తండ్రి గారు, వారు ఎలాగైతే రంగనాథుడికి మామగారు అయ్యారో వీరు కూడా నీలాదేవి అని పేరు కలిగినటువంటి తన కుమార్తెని రంగనాథుడికి సమర్పించి వీరు కూడా మామగారు అయ్యారట. ఇలా మళ్ళీ ఈ విధంగా తన యొక్క బాధ్యతలను నెరవేర్చేసుకుని మరలా తీర్థయాత్రకు బయలుదేరారు. బయలుదేరిన తర్వాత నమ్మాళ్వార్ జన్మస్థలం అయినటువంటి నమ్మాళ్వారు అవతరించినటువంటి ఆళ్వార్ తిరునగరి అనే క్షేత్రాన్ని సేవించుకుని అక్కడ కొన్నాళ్ళు ఉండి ఆ తర్వాత ఇంకా అనేక దివ్య స్థలాలన్నింటినీ కూడా సేవించుకుంటూ దర్శించుకుంటూ ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి శ్రీ వైష్ణవ స్వాముల్ని కలిసి వారి గోష్ఠుల్లో పాల్గొంటూ శేష జీవితాన్ని సుఖ సంతోషాలతో సాగించారు. అలా వారు 67 సంవత్సరాలు ఈ భూలోకంలో ఉన్నారు. తర్వాత శ్రీమన్నారాయణుని యొక్క అలంకారమైనటువంటి కౌస్తుభమణిలో ఆయన యొక్క ఆత్మ ప్రవేశించింది. ఆ తర్వాత వారు ఆ విధంగా శ్రీవైకుంఠానికి వెళ్ళిపోయారు. వీరు రచించినటువంటి పెరుమాళ్ తిరుమొళి అనే 105 పాసురాలు కలిగినటువంటి ప్రబంధంలో తిరుమల శ్రీనివాసుని గురించి మనం చెప్పుకోవాలి. ఆ శ్రీనివాస పెరుమాళ్ వేంచేసి ఉన్నటువంటి తిరుమలలో మూలమూర్తి ఎక్కడైతే ఉన్నారో ఆ మూలమూర్తి దగ్గరకు వెళ్ళాలి అంటే ఒక గడప దాటి వెళ్ళాలి. ఆ గడపకి కులశేఖరప్పడి అని పేరు. ఇప్పటికి కూడా కులశేఖరప్పడి అనే పేరు. ఎప్పుడు కులశేఖర ఆళ్వార్ ఇప్పుడు ఇప్పుడు మనం కూడా ఈ విధంగా కులశేఖరప్పడి అని చెప్పుకుంటున్నాము అంటే ఇది నిజమా అబద్ధమా? నిజమే. ఎందుకు, ఎలా అంటే వారు రచించినటువంటి పెరుమాళ్ తిరుమొళిలో శ్రీనివాసుడు వేంచేసి ఉన్న తిరుమల కొండ మీద ఒక కొంగ అయినా, ఒక చేపగా అయినా, ఒక చెట్టుగా అయినా, ఒక పుట్టగా అయినా, ఒక రాయిగా అయినా, చివరికి బాటసారులు నడిచేటటువంటి ఆ బాటలాగా అయినా ఉండాలి అని కోరుకున్నారు. అంతటి ఆర్తి వారికి. ఆ ఆర్తితోనే భగవంతుణ్ణి ప్రార్థన చేశారు. ఆయన ఆ ఆశ్రిత వాత్సల్యం కలిగిన వాడు శ్రీనివాసుడు. కాబట్టి తన ఆశ్రితులైనటువంటి వాళ్లను రక్షించడం కోసం వారి కోరిక ఏదైనా సరే తీర్చుతాడు అనేటటువంటి ఒక ఘట్టం ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆ ఘట్టంలో ఏం చెప్పారు వారు ఎలాగైతే ప్రార్థన చేశారో ఆ విధంగానే ఒక గడపలాగా పడి ఉండేలాగా అనుగ్రహించారు. ఆ గడప ఎందుకు అక్కడ ఉన్నారు ఆ విధంగా అంటే శ్రీనివాసునికి సేవ చేసేటటువంటి ఆ స్వాములందరి యొక్క పాదధూళి తన మీద ప్రసరించాలి. అంతేకాదు, శ్రీనివాసుడు అక్కడ నిలబడి ఉంటాడు. ఆ నిలబడి ఉన్న శ్రీనివాసుడి యొక్క ఆ అధరముల యొక్క సౌందర్యం సేవించాలి అని ఆ కోరిక కూడా ఆయనకు తీరిపోయింది. ఎప్పుడు అలాగే ఉండి ఆ గడప రూపంలో ఉండి ఆ తిరుమల శ్రీనివాసుని యొక్క ఆ తిరు అధరాల యొక్క సౌందర్యాన్ని సేవిస్తూ ఉండేటటువంటి భాగ్యాన్ని పొందాడు శ్రీనివాసుని యొక్క అనుగ్రహంతో కులశేఖరులు. ఆ భాగ్యాన్ని ఇప్పటికీ కూడా మనం స్మరించుకోవడానికి వీలుగా ఆ గడపకి కులశేఖరపడి అని పేరు ఉన్నది. అదే ఇప్పటికి కూడా ప్రాశస్త్యంలో ఉంది. కాబట్టి ఈ విధంగా భక్తుల యొక్క కోరికలను తీర్చేటటువంటి కొంగు బంగారం శ్రీనివాసుడు. కాబట్టి అటువంటి శ్రీనివాసుని యందు భక్తి కలిగిన వారై ఉండి చివరి దాకా కూడా ఆ వైష్ణవ సాంప్రదాయాన్ని ఇంకా ఇంకా మెరుగుపరుస్తూ వారి యొక్క రచనలలో శ్రీ వైష్ణవులు ఏ విధంగా అయితే ఉండాలో, శ్రీ వైష్ణవుల యొక్క భక్తి ప్రపత్తులు ఎలా ఉండాలో అవన్నింటినీ కూడా వారి యొక్క పెరుమాళ్ తిరుమొళి ప్రబంధంలో మనకి అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.